హాయ్ అండి, welcome back to my channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియో ఏంటంటే గుడి ఓపెనింగ్ అండి. అంటే ఈ గుడి అనండి, ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఈ గుడి ఏ ఏం గుడి అంటే మాకు మా ఇంటి ఇలవెల్పండి. అంటే మా వాళ్ళు మా హస్బెండ్ ఉండే వాళ్ళంతా ఈ అమ్మవారిని అంటే సీనేపల్లమ్మ అంటారు. అంటే చిన్నక్క పెద్దక్క అనమాట. రెండు గుళ్ళు అనమాట ఇవి, ఒక్క గుడి కాదు. ఈ గుడిని మేము పెళ్ళి కాకముందు నుంచి ఇలా పూజించుకుంటున్నారు. ఇక్కడ చిన్న చిన్న పెట్టుకొని గుళ్ళు పూజించుకునే వాళ్ళు. తర్వాత అమౌంట్ లేక అలాగే నిలబెట్టేసి అలాగే పూజించుకునేవాళ్ళు. ఇప్పుడు కానీ సుమారుగా ఇరవై ఏళ్ళు అయిందండి. అందరూ చీటీ రూపంలో వేసుకొని అమ్మకి గుడి అయితే కట్టించడం జరిగింది. ఇంకా కొంతమంది అయితే విరాళం కూడా ఇచ్చారండి. కొంతమంది వాళ్ళకు తోచినంతగా కొన్ని తీసి ఇవ్వడము, ఆ శిలలు ఒకరు, కొంతమంది ఇంకా చాలా విరాళంగా అయితే ఇచ్చారు, అమ్మకి సహాయపడారనమాట. ఇంకా ఈ మూడు రోజులు పూజలు ఎలా చేశారు, హోమాలు ఎలా చేశారు అనే వీడియోలు అయితే ఒక్కొక్క వీడియో ఒక్కొక్క రోజైతే పెడతాను నేను. మూడు రోజుల పాటు ఇదంతా కలిపి మూడు రోజుల వీడియోలన్నీ కలిపి మీకు ఒక్కసారిగా పోస్ట్ అయితే చేయడం జరిగిందండి. అంతా ఒకే దాంట్లో అయితే లేదు, సింపుల్గా మూడు రోజులు ఎలా జరిగిండేది గుళ్ళో అనేది మీకు అందరికీ చెప్తున్నాను. అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్ అమ్మవారు అండి. ఎందుకంటే మాకు మా పెళ్ళైన కలిసి ఈ అమ్మవారిని కొలుచుకుంటున్నాం కాబట్టి ఈ అమ్మకు ఒక గుడి అయితే కట్టించడం జరిగింది. ఇక నెక్స్ట్ వీడియోలో అన్నీ మీ అందరికీ ఎలా జరుగుతున్నాయి అనేది నేను మీకైతే తెలియజేయడం జరుగుతుందండి. అంతా ఒకే వీడియోలో చేస్తే మీకు కొంచెం లెంత్ ఎక్కువ వచ్చేస్తుంది కదా, కాబట్టి ఇలా ఒక్కొక్క చిన్న చిన్న పిట్లుగా పెట్టి పోస్ట్ అయితే చేస్తాను వీడియోను. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ అందరూ చూడండి, అందరూ గుళ్ళ పుట్టమన్ను తెచ్చే కాడకని వెళ్తున్నాం అనమాట. తెచ్చి పెట్టడం చాలా ప్రాసెస్ అయితే జరిగింది. పూజారులు కూడా చాలా ఓపికగా మనకి పూజలు అయితే జరిపించడం జరిగిందండి. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఒక్కొక్క వీడియో అయితే పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియోలో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ ఈ వీడియోని షేర్ చేయండి.